ఏంటి జగ్లక్, మా ఉత్తరాంధ్రకి వచ్చి గొంతు చించుకుంటున్నా? ఉత్తరాంధ్ర నీ ఒక్కడి సొత్తు కాదు, ఇది అందరిదే. వారిని అయినా ఇప్పుడు అంత గాబరా పడిపోవటానికి ఏటుంది? మెడికల్ కాలేజీలు అంటూ ఊగిపోతున్నావు. మరే మెడికల్ కాలేజీలు ప్రైవేటు పరం అవుతా ఉంటే బాధ ఉండదా, బాధ ఉండదా అని అడుగుతా ఉన్నా. నీకు సబ్జెక్ట్ తక్కువ, బిల్డప్ ఎక్కువ. ఎవడు ప్రైవేట్ పరం చేశాడు? అక్కడ పీపీపీ విధానంలో చేస్తున్నారు. ఆ పీపీపీ విధానం గురించే మాట్లాడుతూ ఉన్నా. నీ బొంద మాట్లాడుతున్నా. ఏంటి నువ్వు వాగేది? పీపీపీ అంటే పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్. ప్రభుత్వం దగ్గర డబ్బు తక్కువగా ఉన్నప్పుడు ప్రైవేట్ సంస్థల సహకారంతో సంయుక్తంగా ఒక ప్రాజెక్టును పూర్తి చేయడం. అదే కదా నేను అనేది, ప్రభుత్వమే చేయాలి, ప్రైవేట్ అనే పేరు ఎందుకు తేవాలా? ఏ మూసుకోవయ్యా శాడిస్ట్ తుగ్లక్. ఎప్పుడో నీ హయాంలో మొదలు పెట్టిన నర్సీపట్నం మెడికల్ కాలేజ్, అలాగే కొన్ని కాలేజీలు ఎందుకు నువ్వు పూర్తి చేయలేకపోయావు? అంటే అది మా సమయం అయిపోయింది, ఎలక్షన్లు వచ్చేసినాయి, అందుకే కంప్లీట్ చేయలేకపోయినాను. ఇదిగో జగ్లక్, నీ దొంగ డ్రామాలు అమాయకుల దగ్గర చూపించుకో, ఈ ప్రపంచం ముదురు దగ్గర కాదు. ఏ ముదురు పాలు, ఏంటి నీ గోల? నువ్వు చేసిన గోల కన్నానా నువ్వు కేవలం అంటే కేవలం 10% మాత్రమే మెడికల్ కాలేజీ పనులు చేసినావు. ఖజానాలో డబ్బులు లేవు, అన్ని బటన్లు నొక్కి జనాలకే వేసినా కదా, ఇంకెక్కడుంటాయి నా దగ్గర డబ్బులు? అలాగా, good, very good covering, very good covering. కొట్టు కొట్టు, గ్యాస్ బాగా కొట్టు. కవరింగ్ ఏంటి, గ్యాస్ కొట్టడం ఏంటి, ఏం మాట్లాడుతూ ఉన్నావు నువ్వు? ఇదిగో చూడు సైకో రెడ్డి, నీ దగ్గర డబ్బులు లేకపోతే 500 కోట్లు పెట్టి రుషికొండకు గుండు కొట్టి అక్కడ భవన నిర్మాణాలు ఎందుకు చేశావు? అంటే అది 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 వేరే రంగం కదా, అది పర్యాటక రంగం. అది సిగ్గుండాలి, ఏదైనా మాట్లాడితే అర్థం ఉండాలి, అబద్ధం చెప్పినా అతికినట్టు ఉండాలి. పేద ప్రజలపైన ప్రేమ దోమ అంటూ మెడికల్ కాలేజీ గురించి వాగుతున్నావు. మరి ఇప్పుడు నేను అడిగిన దానికి సమాధానం చెప్పడానికి నోట మాట పడిపోయి ఏదో వాగుతున్నావు. ఏమయ్యా పాలు, నీకు ఇక్కడ అసలు ఏం పని? నువ్వు ఉండాల్సింది అమెరికా ప్రెసిడెంట్ పక్కన కదా. నేను విశ్వాసం గల కుక్కలాటోడిని. అక్కడ అమెరికాలో కుక్క ఉంటది, ఇక్కడ ఆంధ్రాలో కుక్క ఉంటది. నేను కూడా అంతే, నా ప్రజల విశ్వాసాన్ని మర్చిపోను. చెప్పినావుగా కుక్కవి అని, ఇదిగో ఇలా పిచ్చి కుక్కలాగా అరవకు. ఏ పిచ్చి నీకు, నాకు కాదు. నువ్వు పెద్ద గొంటు నక్కవి, అవకాశవాదివి. నీ పిచ్చి వేషాలు ఇక చెల్లవు జగ్ల. మెడికల్ కాలేజీలు విశాఖ ఉక్కు అని వాగితే జనాల్ని పళ్ళు రాలగొడతారు. విశాఖ ఉక్కు ఆంధ్ర వాగుతా, ఇలాగే వాగుతా. విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు, నేను స్టీల్ ప్లాంట్ ని కూడా కాపాడాలా? చా, అయినా నువ్వేదో పీకే వాళ్ళలాగా నీకు మెమరాండం ఇవ్వడం ఏంటి నాకు తెలియక అడుగుతున్నా. అవును, నేను మాత్రమే స్టీల్ ప్లాంట్ ను కాపాడుతాను అని నా పైన నమ్మకంతో ఇస్తా ఉన్నారు. తొక్కేం కాదు, ఆ పేపర్లు ఇచ్చేది అంతా నీ ఫేక్ బ్యాచ్. అసలు విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ చేసేది కేంద్ర ప్రభుత్వం.
తెలుసులేవయ్యా నాకు, మరీ అది కూడా తెలియని పిచ్చోడు అనుకున్నావా ఏమి? అవునా? మరి అయితే మోదీకి వ్యతిరేకంగా ఉద్యమం చేస్తావా? మోదీకి వ్యతిరేకంగానా? నేనా? అంటే అది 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 జై మోదీ, జై బీజేపీ, జై అమిత్ షా అనే నీకు తెలుసు. నువ్వు ఎందుకు పనికిరాని దద్దమ్మవి, వాళ్ళ చేతిలో కీలు బొమ్మవి అని అందరికీ తెలుసు. అంటే అది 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 ఆగ మాట్లాడి. అలా చేయలేదంటే ఇదిగో వాళ్ళకి వ్యతిరేకంగా నువ్వు మాట్లాడావంటే వెంటనే నిన్ను బొక్కలోకి వేసి జైలు రెడ్డిని చేసేస్తారు. ఏ ఆలకిస్తున్నావా చిన్నాయనా?